సో ఫస్ట్ బాక్స్ అయిపోయింది, ఇది సెకండ్ బాక్స్ అనమాట. మోస్ట్లీ నా బట్టలే ఉండుంటాయి దీంట్లో. సో సో ఇది నా హల్దీ లహంగా అనమాట. హల్దీ కాదు, పసుపు కొడతారు కదా అప్పుడు, పెళ్ళప్పుడు పసుపు కొట్టిన లహంగా అనమాట. ఏదో హాఫ్ కేజీ తక్కువ ఉందని ఇది కూడా పంపించేసిందంట. ఇది వేసుకొని రీల్స్ చేయాలని చెప్పింది. అండ్ యా, ఇవి యాక్చువల్లీ మా చరణ్ షర్ట్స్, తను మింత్రాలో ఆర్డర్ పెట్టుకున్నాడు. ఈ మూడు అవి మనకి ఇక్కడికంటే నాకు మింత్రాలోనే బెస్ట్ అనిపిస్తుంది కొన్ని క్వాలిటీ వైజ్ కానీ కలర్స్ కానీ. ఇక్కడ అన్నీ కొంచెం ఇంగ్లీష్ కలర్స్ అంటారు కదా, క్రీమ్స్ అన్నీ లైట్ షేడ్స్ వాడతారు, మనకు అక్కడే మంచిగా అనిపిస్తుంది. అండ్ ఇది నా వడ్డానం అండ్ కొంచెం వన్ గ్రామ్ జ్యువెలరీ తెప్పించుకున్నాను గృహప్రవేశం కోసం. సో ఇదే అది. సో నాకు ఎప్పటి నుంచో గుత్తపూసలు కొనుక్కోవాలని ఉండే, సో గుత్తపూసలు కూడా తెప్పించుకున్నా. బాగుంది కదా, ఇది చాలా తక్కువ పడిందంట. ఇది యాక్చువల్లీ బేగం బజార్లో తీసుకుంది మమ్మీ. సో నాకు తెలిసి ప్రై ఒకవేళ ప్రైస్ డీటెయిల్స్ అవన్నీ కావాలి, స్టోర్ డీటెయిల్స్ కావాలి అంటే నాకు ఒకసారి కమెంట్ చేయండి. బాగుంది కదా, నైస్. ఇట్లా శారీ మీద బాగుంటుందని తెప్పించుకున్నా. ఒకటి వడ్డానం. అండ్ ఇవి యాక్చువల్లీ హెయిర్ యాక్సెసరీస్ అనమాట. ఇట్లా మనం ఫ్రెంచ్ ప్లేట్ అదన్నా వేసుకుంటే ఇట్లా పెట్టుకోవడానికి బాగుంటుందని తెప్పించుకున్నా. ఇది కూడా ఇన్స్టాగ్రామ్ ఇది ఇన్స్టాగ్రామ్ పేజ్లో తీసుకున్నా యాక్చువల్లీ. ఇది ఇన్స్టాగ్రామ్ పేజ్లో తీసుకున్నా. నాకు కని మీకు కనిపిస్తుందో లేదో నాకు తెలియదు కానీ ఇలా ఉంటుంది. సో ఇలా మనం జుట్టుకి ఇట్లా పెట్టుకుంటారు కదా, అలా మధ్య మధ్యలో బాగుంటుంది తెప్పించుకున్నా. ఇవే ఇక అన్నీ ఇవే. అండ్ ఇది వచ్చేసేసి వడ్డానం. కొంచెం గృహప్రవేశం కదా, మంచిగా ఉండాలని, అంటే మన ఇంటి గృహప్రవేశం కదా, సో మనమే ఎక్కువ రెడీ అవ్వాలి కాబట్టి వడ్డానం తెప్పించుకున్నా. బాగుంది కదా. నాకు యాక్చువల్లీ ఇట్లా స్టిఫ్ వడ్డానం కంటే ఇట్లా చైన్ వడ్డానం అయితే కొంచెం మనకి ఫ్లెక్సిబుల్గా ఉంటుంది అండ్ ఎక్కువ గాడి అనిపించదు అనిపించింది. అండ్ వెయిట్ కూడా సో ఎక్కువ చూసిందనమాట. సో బట్ ఏమవుతుందంటే అన్ని పెద్ద పెద్ద లక్ష్మీదేవుల బొమ్మలు ఉన్నాయి, అది చాలా వెయిట్ ఉన్నాయి. సో పార్సల్లో అంత ఫ్లెక్సిబుల్ కాదేమో అని ఇలా తెప్పించుకున్నా.
నా మొత్తం గృహప్రవేశం లుక్ని కూడా పెడతాను వీడియోస్లో, చూడండి. మన సత్యనారాయణ స్వామి వ్రతంకి కావాల్సిన రూపు. సో ఇలా ఇలా తెప్పించుకున్నాం, బాగుంది కదా. అండ్ ఈ శారీ వచ్చేసేసి మా అత్తయ్య తీసుకున్నారనమాట. మా అత్తయ్య మేము ఇల్లు కొనుక్కుంటే అమ్మవారికి చీర పెడతారు అని మొక్కురట. ఇక్కడ మొన్న రీసెంట్గా కెనడాకి వచ్చినప్పుడు మొక్కుకున్నారనమాట. పాపం మా అత్తయ్య ఇక్కడ అమ్మవారిని కూడా వదలలే. యా బాగుంది కదా ఈ శారీ. యాక్చువల్లీ నాకు తెలీదు మీరు ఎంతమందికి ఇట్లా దిల్సుఖ్ నగర్లో రెడ్డి బ్రదర్స్ అనే స్టోర్ ఉంటుంది అనమాట, దాంట్లో తీసుకున్నారు. మంచిగా ఉంది. ఇట్లా అమ్మవారికి రెడ్ కలర్స్ బాగుంటాయి కదా, red and green combination. Nice no. Here comes another sari. Yeah so ఇది చాలా నచ్చి తెప్పించుకున్న శారీ అనమాట. సో ఇది షీనీడ్స్లో తీసుకుంది. యాక్చువల్లీ ఇది కనిపించట్లేదు నాకు. అన్ని పట్టు శారీస్ అండ్ నార్మల్ శారీస్ ఉన్నాయేమో కానీ ఇట్లా పార్టీ వేర్ నైట్ పార్టీస్కి కావాల్సిన శారీస్ ఏం లేవన్నమాట. సో అందుకని ఇలాంటిది తెప్పించుకున్నా. ఇది ఇట్లా చూపించడం కంటే మంచిగా కట్టుకొని స్టైల్ చేస్తేనే చాలా బాగా కనిపిస్తుంది. కానీ చాలా బాగుంది ఈ శారీ, చాలా తక్కువ పడింది. And next important sari. So కొంచెం ముడతలు పడింది బట్ బాగుంది కదా, కొంచెం ముడతలు పడింది అంతే. యాక్చువల్లీ ఈ శారీ ఉప్పాడ అనమాట. దీనికి ఏం చేశారంటే ఇట్లా కొంచెం గ్రాండ్ ఉండాలి, మంచిగా ఉండాలి అని సేమ్ ఈ కలర్ దాంతో లేస్ వేసారు. బాగుంది కదా. కొంచెం ఐరన్ చేయాలి. నాకు అదేంటో ఎప్పుడైనా శారీస్ కానీ ఏమన్నా కొనుక్కోవాలంటే పింక్ ఆర్ బ్లూ, నాకు పింక్ ఆర్ బ్లూ కాంబినేషన్లో చాలా ఉన్నాయి, either blue or pink. And <laughs> next sari, ఇది యాక్చువల్లీ మా అమ్మ చీర, మా అమ్మ చీర అనమాట, పెళ్లి చీర. సో ఇట్లా కొంతమంది రీల్స్ చేస్తూ ఉంటారు కదా మమ్మీ శారీస్ తోటి. సో అట్లా నేను కూడా ఒక రీల్ చేద్దాము అని ఇది పంపించమని చెప్పాను. చాలా బాగుంది కదా. అప్పట్లో వాళ్ళకి మంచి క్వాలిటీ ఉంటుండే. ఎన్ని ఇయర్స్ అయిన ఈ శారీ ఎంత బాగుంది చూడండి. అండ్ ఈ కలర్ బ్లౌజ్ ఉంది నా దగ్గర, సో దాంతో పేర్ చేసి ఈ శారీ కట్టుకుందామని పంపించమని చెప్పా. దీని మీద రీల్ చేస్తా. And one more party wear sari. ఇవన్నీ కొంచెం మంచిగా ఐరన్ చేసుకుంటే చాలా బాగుంటాయి. ఇప్పుడు ఏమైందంటే ప్యాకేజ్ వల్ల ఇట్లా ముడతలుగా పడిపోయినాయి, కానీ బాగుంటుంది శారీ కూడా. సో ఇది యాక్చువల్లీ ఇది కూడా ఇది కూడా ఒక ఇన్స్టాగ్రామ్ పేజ్లోనే తీసుకున్నా. పిచ్చి బట్టల పిచ్చి.
యా యాక్చువల్లీ నేను కూడా మింత్రాలో ఒక డ్రెస్ ఆర్డర్ పెట్టుకున్నాను అనమాట. ఇది more of a party wear dress అనమాట, కానీ బాగుంది క్వాలిటీ. ఇట్లాంటి క్లాత్స్ ఏమైతాయి అంటే ఎన్నిసార్లు వాష్ చేసినా వీటికి లైఫ్ ఉంటుంది, ఎన్నిసార్లు వాష్ చేయదింది మంచిగా ఉంటుంది. సో ఇందాక చూపించిన పార్టీ వేర్ శారీకి ఇలా కుట్టించారు. సో ఇప్పుడు ఏవైతే డిజైన్లు చూపిస్తున్నానో అవన్నీ మా డాడీ మా డాడీ డిజైన్ చేయించాడంట. సో ఇలా ఇది ఓన్లీ బ్యాక్ ఓపెన్ పెట్టించా, ఎందుకంటే ఇది పార్టీ వేర్ శారీ కాబట్టి సింగిల్ పళ్ళు వేసినా మంచిగా ఉండడానికి. అండ్ పింక్ ఉప్పాడ శారీ చూపించా కదా, దాని బ్లౌజ్ అనమాట ఇది. ఇలా వర్క్ చేయించిన. యాక్చువల్లీ ఈ వర్క్ నేను ఒక ఇన్స్టాగ్రామ్ పేజ్లోంచి చూసి ఇన్స్పైర్ అయ్యి మా షాప్ దగ్గర ఉన్న ఒక మగ్గం వర్క్ ఆయనతో చేయించినాము. బాగుంది కదా, మంచిగానే ఇచ్చింది ఫినిషింగ్. ఇన్స్టాగ్రామ్లో అడిగితే ఇది ఎంత చెప్పారు నాకు, nine nine thousand ten thousand చెప్పారు సేమ్ ఇదే బ్లౌజ్. అందుకే మనం అట్లాంటి డిజైన్స్ చూడాలి, బయట లోకల్ వెండర్స్ కానీ లోకల్ స్టోర్స్ ఉంటారు కదా, వాళ్ళతో చేయించుకోవాలి. కూడా ఫినిషింగ్ బాగానే ఇస్తారు. అండ్ ఈ బ్లౌజ్ కూడా సేమ్ ఆ ఉప్పాడ దానికే. సో బేసికలీ ఇది శారీలో వచ్చిన బ్లౌజ్ అనమాట. ఈ బ్లౌ ఇట్లా శారీలో వచ్చిన బ్లౌజెస్కి వర్క్ సెట్ అవ్వదు కదా, అంటే వర్క్ పట్టదు, పికిలిపోతుంది కదా. సో అందుకని దీని ఒక ప్లెయిన్ బ్లౌజ్ కూడా కుట్టించారు. ఇది ఏ షేప్ అని అడగండి, నాకు కూడా తెలియదు. మా మమ్మీ దొరికిందే ఛాన్స్ అని అన్నీ వేసింది వీటిలలో. అండ్ యా ఇది వచ్చేసేసి నా ప్రీ వెడ్డింగ్ ఫోటోషూట్ ఫ్రాక్, చాలా బాగుంటుంది ఇది. ఇది యాక్చువల్లీ ఒక ఇన్స్టాగ్రామ్ పేజ్లో తీసుకున్నా. ఇది తీసుకొని కూడా టూ ఇయర్స్ అయిపోయింది నాకు. డిసెంబర్ ట్వంటీ సెకండ్ వస్తే ఇది టూ ఇయర్స్ అవుతుంది. బట్ చాలా బాగుంటుంది ఇది కూడా. ఇంకా కుట్టిప్పించుకున్న డ్రెస్ అనమాట. ఎంత బాగుంది చూడండి, వర్క్ చూడండి ఎంత బాగుందో. ఇది యాక్చువల్లీ ఒక ఇన్స్టాగ్రామ్ పేజ్లో చూశాను. సో ఈ ఫ్లవర్స్ ఒక ఒక డ్రెస్కి అనమాట, ఈ వర్క్ ఒక డ్రెస్లో చూశాను అనమాట. సో రెండింటిని కంబైన్ చేసి చేపించమని చెప్పాను. ఎంత బాగుందో కదా, లైక్ బ్యూటిఫుల్. వేసుకుంటే అలాంటి చున్నీ తీసుకున్నారు. మనకి టైలర్లు అమ్మలు ఉంటే the advantage ఏంటంటే మనం ఎక్కువ ఆలోచించాల్సిన అవసరం లేదు బట్టల గురించి. ఇందాక చూపించిన ఆరెంజ్ శారీకి ఇది బ్లౌజ్ అనమాట. సో ఈ వర్క్ కూడా వాళ్ళే ఇచ్చారు. సో సేమ్ యాక్చువల్లీ ఇలా అనమాట.
ఒక్క సైడే వచ్చేటట్టు ఇచ్చారు వర్క్ ఆ బ్లౌజ్ పీస్లోనే. సో బా బాగుంది కదా. సో ఒక సైడ్ పళ్ళు వేసుకుంటాం కాబట్టి ఈ సైడ్ వర్క్ ఉండేటట్టు. Nice no. ఈ క్లాత్ ఏమో ఇట్లా బ్యాక్ డ్రాప్ డెకరేషన్కి బ్యాక్ డ్రాప్ అనమాట. సో ఇదంతా ముడతలు ముడతలు పడింది, బట్ నీట్గా ఐరన్ చేసి నేను తెచ్చిన ఫ్లవర్స్ అని సెట్ చేస్తే చాలా బాగా వస్తుంది. ఇవి నా పెళ్ళప్పుడు ట్రే కొన్న ట్రేలు అనమాట. ఇంట్లో వేస్ట్గా ఉంటున్నాయి, అట్లీస్ట్ నాకన్నా యూజ్ అవుతాయని పంపించారు. కాకపోతే ప్రాబ్లం ఏంటంటే ఈ ట్రేస్ తోటి ఇట్లా నల్లగా అయిపోతాయి, చూడ్డానికి కూడా బాగోదు. బట్ ఏదో ఒకటి మనకి ఫ్రూట్స్ పెట్టుకోవడానికి దేనికైనా యూజ్ అవుద్ది కదా ఈవెంట్స్లో అని తెప్ప- తెమ్మని చెప్పిన. కానీ యా, ఒక రెండు సార్లు యూజ్ అయినా చాలు కదా. ఎస్, అదనమాట ఇండియా నుండి కెనడాకి వచ్చిన package. That's it for today's video. ఒకవేళ మీకు వీడియో నచ్చినట్లయితే like, share and subscribe to Explore with Teju. See all in next video. Until then, bye.